Hi friend,
Hi friends,
going going to Mangalagiri friends, sari shopping friends.
sari shopping friends. ఇప్పుడు ఎన్ని ఎన్ని గంటలు అవుతుందో ఏంటో అని చాలా వాటర్ బాటిల్స్ తీసుకెళ్తున్నాను.
ఎన్ని గంటలు అవుతుందని వాళ్ళ ల్యాప్టాప్ కూడా తెచ్చుకుంటున్నాడు. వీడేమో ఏడుస్తున్నాడు ఎన్ని గంటలు అవుతుందేమోనని. Not happy this guy.
You know, he is happy. He became happy because of me.
You know about ladies shopping.
Oh, he knows already.
Will finish soon నాన్న, నో వరీస్.
గంటలు గంటలు చేస్తారు.
చెయ్యం చెయ్యం నాన్న, మేం గంటలు గంటలు చేస్తే మేము అలసిపోం, మీకేం నొప్పి వస్తుంది నాకు అర్థం కాదు.
మేము అక్కడ కూర్చొని అలసిపో.
కూర్చొని అలసిపోతారండి తనుష్, ఏం అలసిపోలేదు తనుష్.
ఇద్దరం అందరికి వచ్చింది. Okay.
Get this guys.
Thirty rupees ఇస్తావా?
దేనికి చూసారండి, మా తనుష్ షాపింగ్ రావాలంటే థర్టీ రూపీస్ ఇస్తే ఐస్ క్రీమ్ కొనుక్కుంటా అని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనమాట మమ్మల్ని.
ఐస్ క్రీమ్. సాంబార్, చట్నీ, చట్నీ దోశ, సాంబార్.
అండ్ ఇప్పుడైతే మేము mangalagiri రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఈ గోలీ హ్యాండ్లూమ్స్ అండి, వీళ్ళకి వాట్సాప్లో కూడా నెంబర్ నేను ఇన్స్టా పేజ్లో చూసినట్టున్నా అండ్ యూట్యూబ్లో చూసినట్టున్నా. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. డిజిటల్ ప్రింట్ శారీస్ కానీ డిజిటల్ ప్రింట్ ఓనీస్ కానీ అమేజింగ్గా ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఇక్కడ ఒక లెహంగా ఓని తీసుకున్నాను, చాలా బాగుంది. నేను మినీ షార్ట్ పెడతాను, నేను ఏం తీసుకున్నాను ఎక్కడ ఏం తీసుకున్నాను అనేసి. దగ్గర లంగా ఓనీలే కాకుండా చీరలే కాకుండా ఫైవ్ మీటర్స్ క్లాత్ కూడా ఉంటుందండి. సో ఫ్రాక్స్కి కానీ ఫ్రాక్స్కి కానీ లంగా ఓనీస్కి కానీ కుట్టించుకోవడానికి. అది బా అదొకటి బాగుంది పిన్ని.
మాది ఉందిగా వసుంధర హ్యాండ్లూమ్ అని.
మీదా? ఓకే చూస్తాం.
మొత్తం వరలు పెట్టారా మీరు? మొత్తం అమెరికా, లండన్ అన్ని దేశాలు.
అవును
అదైతే అది కావాలంటే పక్కన పెట్టది.
అదొక ఇంకా కలర్స్ బ్రైట్గా అయితే ఏం లేవు పిన్ని, లైట్ లైట్ కలర్స్ ఉన్నాయి.
అది బాగుంది, నేను చూసింది బాగుంది.
అది బాగుంది కదా.
ఇది కూడా బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
ఇది మునగాల కదా, ఇది మునగాల వస్తుంది.
మునగాల వసుంధర.
ఇదైతే గోలీ హ్యాండ్లూమ్స్కి ఆపోజిట్లో ఉండే మునగాల షాప్కి వచ్చామండి. ఇక్కడ కూడా డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. నేను అక్కడ ఆరెంజ్ విత్ గ్రీన్ కలర్ ఉందిగా ఆ శారీ తీసుకున్నా. నెక్స్ట్ అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాం. తమ్ముడు వాళ్ళైతే పానకాల స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చారు. మేము షాపింగ్ అయ్యే లోపల లేట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కింద అనేసి. అండ్ మాకు చాలా ఆకలి కూడా వేస్తుంది. అండ్ తమ్ముడు వాళ్ళ టెంపుల్ దగ్గరలోనే ఒక టిఫిన్ సెంటర్ ఉంది. చాలామంది జనాలు ఉంటే బాగుంటుందేమో అని తిన్నారంటే బాగుందంట టిఫిన్. సో ఫస్ట్ మేమైతే కొంచెం ఆకలేస్తుంది, కాస్త తినేసి టెంపుల్కి వెళ్ళి ప్రశాంతంగా దండం పెట్టుకోవచ్చు. ఎందుకంటే కడుపులో ఒక పక్క ఆకలి వేస్తుంటే దేవుడి మీద ధ్యాస ఉండదు. వెరీ లైట్గా టిఫిన్ చేసామన్నమాట మేము ఇక్కడైతే. మేము రిటర్న్లో వెళ్ళేటప్పుడు మంగళగిరి డాబాలో టేస్ట్ చేద్దామని అనమాట. అందుకే ఇక్కడ మటుకు వెరీ లైట్గా టిఫిన్ చేద్దాం అనుకున్నాం. ఇదంతా రాగా ఉంచుదాం అనుకున్నా కానీ వ్లాగ్ బట్ కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. వెహికల్స్ అవన్నీ పొల్యూ చాలా ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇక్కడైతే ఒక్కొక్క ప్లేట్ తీసుకొని అన్నీ షేర్ చేసుకున్నాం. ఇడ్లీ, వడ, గారె అన్నీ తీసుకొని షేర్ చేసుకున్నాం మేము ఇక్కడ.
ఓ ఏయ్ విత్ నామాలు సూపర్. ఎవరు తీసుకో పెట్టారా?
Uh, just
నాకు కూడా పెట్టారు పెద్దగా. ఏ శ్రీజ మీరు గుండు నువ్వు పెట్టుకోలేదా గిట్టు?
not in.
నేను పెట్టుకున్నా.
I broke it.
ఇటు చూడు పండు,
I broke it. I broke it.
పెద్ద గోపురం అసలు. అయ్యి బాబోయ్, టెంపుల్ అమేజింగ్ ఉంది.
అన్నాడు
అబ్బా చాలా బాగుంది. నరసింహస్వామ కిటు, లక్ష్మీ నరసింహస్వామ బో చాలా బాగుంది.
లక్ష్మీ నరసింహ
ఎప్పుడు చూడలేదే, ఫస్ట్ టైం.
ఆయన ఎవరో చెప్తున్నారు,
ఏమని?
నరసింహస్వామి దర్శనం అయితే రుణాలకి విమోచన.
అవును, రుణ విమోచనం బాగా
ఇటు సైడ్ ఇంకోటి ఉండేది గోపురం.
కొంచెం వెళ్తున్నప్పుడు వస్తే ఇంకా భలే ఉండేదేమో.
అందుకే ఫస్ట్ లైట్ ఉన్నప్పుడు ఇటు వచ్చేద్దాం.
ఆహా ఓకే ఓకే. అసలు గోపురాలు భలే ఉన్నాయి టెంపుల్.
ఇక్కడ నుంచి ఈ రెండు.
అబ్బా ఓహో, రావి చెట్టు చల్ల గాలి వస్తుంది కదా, చాలా పెద్ద రావి చెట్టు.
సో ఈ టెంపుల్ అయితే చాలా పెద్దగా చాలా బాగుందండి. చాలా మంచి వైబ్స్ అన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలాసేపు ఇంకా క్లోజింగ్ టైం అనుకుంటా. ఇంకా మేమైతే చాలా రెండు సార్లు వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మనసారా తృప్తిగా స్వామిని చూసి. ఫస్ట్ నాకు లక్ష్మీదేవి కనిపించలే స్వామి ఒళ్ళో కూర్చుంటే, అయితే మా తమ్ముని అడిగా, అక్క ఒళ్ళోనే ఉన్నారు చూడలేదంటే అప్పుడు అలంకరణ చేస్తున్నారు, సో అందుకే మిస్ అయితే మళ్ళీ వెళ్ళి చూసా. మేము వెళ్ళిన రోజైతే గుళ్ళో ప్రసాదం ఉందండి, అసలు ఎంత బాగుందో.
రవ్వతో పొంగల్ అనుకుంటా, చక్కెర పొంగల్ రవ్వతోటి అదిరిపోయింది. అందరం తలా రెండు సార్లు చక్కెర పొంగల్ తిని ఆస్వాదించామన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇవైతే ఉత్సవమూర్తులు. సో ఇలా గుడి అంతా దర్శనం చేసుకున్న తర్వాత మెయిన్గా మేము mangalagiri వెళ్ళింది ఎందుకంటే డాబాలో టేస్ట్ చేయడానికి అన్నమాట. mangalagiriలో ఎప్పటి నుంచో డాబాలో వెళ్ళి తినాలని చాలా కోరిక. సో ఈసారి మటుకు చెప్పామన్నమాట, ఈసారి వెళ్దాం ఎలా అయినా అనేసి. శర్మ డాబా అండ్ డిలైట్ ఈ డాబా రెండు డాబాలు ఫేమస్. బట్ నేను యూట్యూబ్లో చూసాక కమెంట్స్ చూస్తే ఇది కొంచెం కమెంట్స్ బాగున్నాయి అన్నమాట. సో ఇక్కడికి వెళ్ళాము. పిన్ని అన్నారు కూడా ఈ మధ్య అంతగా లేవురా, ఇదివరకైతే చాలా బాగుండేవి, ఇప్పుడు ఓకే ఓకేగా ఉన్నాయని. బట్ ఒక్కసారి టేస్ట్ చేసేస్తే మళ్ళీ ఆ కోరిక మళ్ళీ దాని జోలికి వెళ్ళాం అనమాట. సో అందుకనేసి ఇక్కడ రోటీలు జస్ట్ అంటే టిఫిన్ చేసాం కదా, ఓన్లీ రోటీస్ అండ్ రెండు కర్రీస్ ఇచ్చాం, పాలక్ పన్నీర్ అండ్ కాజు టమాటా. కాజు టమాటా అయితే నెక్స్ట్ లెవెల్ అండి. పాలక్ పన్నీర్ అయితే నేను అస్సలు సజెస్ట్ చేయను, బాగాలేదనమాట. అండ్ ఇక్కడ ఈ డాబాలో వచ్చి బయట సిట్టింగ్ మంచాల మీద ఉంది అండ్ ఏసీ సిట్టింగ్ కూడా ఉందండి. సో మాకు ఆ రోజు చాలా హ్యూమిడ్గా అనిపించి మేమైతే ఏసీలో కూర్చొని తినేసామన్నమాట. అండ్ అండ్ ఇక్కడ ఒకటి ఏంటంటే పుల్కాలు అనేవి మైదాతో చేస్తారనమాట. గోధుమ పిండితో ఉంటే చాలా బాగుండు అనిపించింది, అది ఒక్కటే డిఫాల్ట్ ఇక్కడ. ఇదండి, ఇలా అయితే mangalagiriలో షాపింగ్ అయింది అండ్ టెంపుల్ దర్శనం అయింది. అండ్ మేము ఎప్పటి నుంచో డాబాలో తినాలనుకున్న కోరిక కూడా తీరిపోయింది అనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel, do support me. Thank you so much for watching my videos.